నమస్తే, welcome to Telangana view. This is Sahasra. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు erolla Srinivas గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో పార్టీ మీ కార్యకర్తలకి లేని మీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళందరికీ ఈరోజు ఒక సన్మాన కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. సో ఎట్లా అనిపిస్తుంది? మీరు కూడా పార్టీకి ఎన్ని రోజుల నుంచి ఉన్నారు కాబట్టి ఒక ఉద్యమకారుడిగా మీరు ఎలా స్పందిస్తున్నారు?
అంటే తెలంగాణ ఉద్యమం కోసం వచ్చినటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. తన పదవి విరమణ తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ జీలు ఉన్నది, తెలంగాణ రావాలనేటువంటి బలమైనటువంటి ఆకాంక్ష ఉంది కాబట్టి ఆయన kcr గారు పెట్టిన తొలినాళ్ళలో నేను జనరల్గా ఎవరైనా పార్టీ పదవి కోసము నేను ఎమ్మెల్యే కావాలి, లేకుంటే ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, లేకుంటే ఎంపీ కావాలి అనేటువంటి ఆలోచనతోని ఆశతోని వస్తుంటారు. కానీ శ్రీనివాసరెడ్డి గారు మాత్రం ఏది లేకుండా కేవలం తెలంగాణ రాష్ట్రమే కావాలి, kcr గారు పెట్టినటువంటి తెలంగాణ ఉద్యమంలో నా వంతు భాగస్వామ్యం కావాలి అని అరవై తొమ్మిది ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక విద్యార్థిగా, తెలంగాణ వాదిగా నేను kcr గారితో పనిచేస్తాను. ఆయన జలదృశ్యం నుంచి రెండు వేల ఒకటి నుంచి కూడా రావడం అంటే నిజంగా కూడా ఒక గొప్ప సాహసం, నిజంగా మంచి నిర్ణయం కూడా. అంటే ఏమీ ఆశించకుండా, ఎలాంటి ప పదవులు ఆశించకుండా స్వచ్ఛందంగా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం సాధన కోసం వచ్చినటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. ఇరవై నాలుగు సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తికి నిజంగా రిటైర్డ్ అయిండు. ఆయన జనరల్గా రిటైర్డ్ అయిన తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు, ఫ్యామిలీతో గడపచ్చు, పిల్లలతో గడపచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు. కానీ నాకు అవన్నీ ఏమొద్దు, కేవలం నాకు ఇల్లు ఉంది, అన్ని రకాలుగా అవసరాల కోసం ఉండేటువంటి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ నేను తెలంగాణ కోసమే వస్తా kcr గారితో వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు kcr గారితోని అడుగులో అడుగై ఇన్ని సంవత్సరాలు పార్టీ అన్నీ ఈ ఈ తెలంగాణ భవన్లో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చూడడం నిజంగా ఒక గొప్ప పార్టీకి ఇరవై నాలుగు సంవత్సరాలు చేసిందంటే పార్టీ ఇంకా ఆయనకి ఏమి ఇచ్చినా తక్కువనే కదా. సో అందుకే kcr గారు ఇలా kcr గారు చెప్పినటువంటి మాట ప్రకారం ఇలా హరీష్ రావు గారు, ఎమ్మెల్యేలు అందరూ, మాజీ మంత్రులు అందరూ, ప్రజాప్రతినిధులు ఆయనకు ఒక ఘనమైనటువంటి వీడ్కోలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది. ఆయన చేసినటువంటి అలుపెరగని త్యాగానికి, ఇక్కడ ఇచ్చినటువంటి సర్వీస్కు పార్టీ ఇచ్చినటువంటి ఒక గుర్తింపు.
అయితే కేవలం ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారికే కాకుండా చాలామంది ఉద్యమకారులు మీలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఎట్లాంటి గుర్తింపు ఇచ్చే అవకాశం ఉందంటారు brs పార్టీ?
డెఫినెట్గా రకరకాల రకరకాల పరిస్థితులలో చాలామందికి గుర్తింపు వచ్చినాం. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళకు కొంతమందికి పదవులు ఇవ్వగలిగినాం, కొంతమందికి గొప్ప స్థానంలో నిలబెట్టగలిగినాం. డెఫినెట్గా ఐడెంటిఫికేషన్ అనేది తప్పకుండా ఉంటుంది. ఇలా నాలాంటి వాళ్ళం విద్యార్థి ఉద్యమంలో వచ్చిన వాళ్ళంటే నాలాంటి వాళ్ళం చాలామంది ఇలా రాష్ట్ర రాజకీయాలు ఉన్నామంటే పార్టీ ఇచ్చినటువంటి గుర్తింపే కదా.
సో అట్లాంటి చా అంటే కొందరికి పదవులు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, అంతే. కానీ పదవులు అందరికీ రావాలని ఏం లేదు, అందరికీ ఇయ్యలేము కూడా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సాటిస్ఫాక్షన్ చేయాల్సినటువంటి బాధ్యత పార్టీ పైన ఉంటుంది. డెఫినెట్గా రకరకాల విధాలుగా కొన్ని దశల వారీగా అందరినీ సాటిస్ఫాక్షన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
సార్ ఇప్పుడు చెప్పండి సార్, రీసెంట్గా అయితే రైతు భరోసా గురించి ప్రస్తావన వచ్చింది. సంక్రాంతి తర్వాత అందరికి బోనస్ ఇస్తారు, అదేవిధంగా రైతు భ రైతు భరోసా కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి congress అధిష్టానం అయితే ప్రకటించింది. మరోవైపు మీ వాళ్ళంతా కూడా దీన్ని అన్ని ఉట్టి మాటలే, బె బెదిరి ఏమంటే హరీష్ రావు గారు మొన్న రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి పార్టీ ఫిరాయింపులు, బెదిరింపులు ఇవి తప్ప వాళ్ళు చేసేది దబాయింపులు అన్నట్టు కూడా మాట్లాడారు.
దబాయింపులు.
ఎందుకని అంటే వాళ్ళు చేస్తుంది కరెక్ట్ కాదనేసి మీరు అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు రైతు runamapi ప్రభుత్వంలోకి రాగానే చేస్తామని చెప్పిండ్రు. అదే వాళ్ళ మేనిఫెస్టో చదవండి, మొదటి అంశం అదే ఉంటుంది. అధికారంలోకి రాగానే మొదటి సంతకం మొద వెంటనే అని ఉంటుంది. సంవత్సరము, ఆరు నెలలు, మూడు నెలలు అని ఎక్కడ ఉండదు. సో అందుకనే సంవత్సర కాలంలో మూడు రోజులు అయితే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో raithu bandu గురించి, వాళ్ళు ఇచ్చే రైతు భరోసా గురించి ఎక్కడ కూడా ఇప్పటి వరకు రూపాయి అకౌంట్లలో వేయలేదు. గతంలో డిసెంబర్ ఏడు తారీఖు ఏడు తారీఖు డిసెంబర్ రోజు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇలా మేము the election ముందు రైతులకు raithu bandu ఇవ్వాలనేసి మేము ఇస్తున్నామని చెప్తే వాళ్ళే తీసుకుపోయి ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చారు. మేము ఇస్తామన్నటువంటి raithu bandu ఆపుదల చేసింది, నిలుపుదల చేసింది వాళ్ళే. సో ఆ డబ్బులను వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అంటే ఇది ఎంత అంటే ఎన్ని అబద్ధాలు, అబద్ధాల కోర్లు, వీళ్ళు ఎంత జనాన్ని ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారంటే, మేము ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన ఎలక్షన్ కమిషన్కి ఇచ్చి ఆపినటువంటి రైతు బంధును వాళ్ళు వేసి మేమే ఇచ్చినామని చెప్పిండ్రు. ఈ రోజు వరకు raithu bandu, రైతు భరోసా ఇయ్యలేదు. అప్పుడు ఏమన్నారు, పదివేలు ఇస్తుండ్రు, మేము వస్తే పదిహేను వేలు అన్నారు. పదిహేను వేలు కాదు కదా, పదిహేను పైసలు కూడా పడలేదు. ఇలా రైతు runamapi మేము నలభై లక్షల మంది రైతులకు ఇస్తే వాళ్ళు ఇరవై ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఇచ్చి ఇలా raithu bandu కంప్లీట్ అయిందని చెప్పిండు. అసలు రైతుల అకౌంట్లలో పడ్డ అమౌంట్ ఎంత అంటే పది నుంచి పన్నెండు వేల కోట్లు మాత్రమే. వాళ్ళు చెప్పేస్తున్నటువంటి పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినామని చెప్తుండ్రు. రైతులకు నిజంగా గ్రౌండ్లో గ్రౌండ్లోకి వచ్చినటువంటి డబ్బులు ఏవి అని అంటే పది నుంచి పన్నెండు వేల కోట్లు మాత్రమే గ్రౌండ్లో రైతులకు అకౌంట్లలో జమ అయినాయి. అంటే నోరు తెరిస్తే అబద్ధాలు, అబద్ధాల మీద బతకడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అడుగు అడుగున జనాలను మోసం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఇక అంతకంటే మిక్కిలేం, raithu bandu అదే, రైతు runamapi అదే, రైతు భరోసా అదే, కళ్యాణ లక్ష్మి అని చెప్పిండ్రు, బంగారం అన్నారు, తులం బంగారం బంగారం అన్నారు. అదే అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు.
అంటే ఇప్పుడు ఈ
రెండు లక్షల ఉద్యోగాలు కాదు, యాభై వేల ఉద్యోగాలు మేమే ఇస్తున్నామని చెప్పిండ్రు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇవాళ ఎందుకు ఇవ్వలే?
ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా వాళ్ళు హామీ చేయలేదు అని ఆరు
ఏది జరగలే. ఏది జరిగిందో చెప్పండి. ఏది జరిగింది? ఒక బస్సు ఫ్రీ పెట్టిండ్రు. బస్సు ఫ్రీ పెట్టి ఎంతమంది మహిళలతో మహిళలు మహిళలను తిడుతుండ్రు, మహిళలు ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, మహిళలు మహిళలు తిట్టుకుంటుండ్రు, జుట్లు పట్టి కొట్టుకుంటుండ్రు. మహిళలందరూ కలిసి ప్రభుత్వాన్ని నిందించేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నారు కదా. ఏది సక్సెస్ చేసిండ్రు అంటే వీళ్ళు చేసేటువంటి ప్రజాపాలన, ప్రజా vijyosthavalu అనేది పూర్తిగా అపరి అపరిపక్వత, అదేవిధంగా అది కంప్లీట్గా ఫెయిల్యూర్ అయినడానికి అది vijyosthavalu చేసుకోవాలి వాళ్ళు. Thank you.
Thank you sir. So ఇదండి erolla Srinivas గారు చెప్తున్నది ఏంటంటే ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా వాళ్ళు సక్రమంగా నిర్వర్తించలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారో అన్ని అభ అబద్ధపు ప్రకటనలే తప్ప, అబద్ధపు హామీలే తప్ప అది ప- ఖచ్చితంగా నెరవేర్చే ఆ, ఆలోచన అయితే congress ప్రభుత్వం చేయదని చెప్పేసి కరకండిగా చెప్తున్నారు. This is Sahasra, over to Telangana view, Hyderabad.